Welcome to our channel. శని యొక్క శక్తివంతమైన ఎఫెక్ట్ రాశుల వారు రాత్రికి రాత్రే కోటీశ్వరులు కాబోతూ ఉన్నారు. జ్యోతిష శాస్త్రం చాలా ముఖ్యమైన గ్రహాల్లో శని ఒకటి. ఈ శని గ్రహం వ్యక్తులు చేసే కర్మలను బట్టి ఫలితాలను ఇస్తూ ఉంటాడు. శని ప్రభావంతో కొన్ని రాశుల వారికి కెరీర్ పరంగా అద్భుతమైన విజయాలు కూడా పొందుతారు. అంతేకాకుండా ఆశించిన లాభాలు పొందుతారు. అయితే ఇదే గ్రహం జాతకులు అశుభ స్థానంలో ఉంటే, అలాగే ఏలినాటి శని ప్రభావం ఉన్న వారికి కూడా ఎన్నో దుష్టభావాలు కలిగి వస్తాయి. శనిగ్రహ వ్యక్తులు చేసే కర్మలు బట్టి ఫలితాలు అందిస్తూ ఉంటాడు. శని ప్రభావంతో కొన్ని రాశుల వారి కెరీర్ పరంగా అద్భుతమైన విజయాలు రాబోతూ ఉన్నాయి. అలాగే ఏలినాటి శని ప్రభావం ఉన్న వారికి కూడా ఎన్నో దుష్ట ప్రభావాలను కలిగిస్తుంది. ఇప్పుడు శనిగ్రహం మీనరాశిలో ఉంది. శనిగ్రహము మీనరాశిలో ఉండటం వల్ల అనేక రాశులతో కలయిక జరుగుతుంది. ముఖ్యంగా june పదిహేనవ తేదీన శని బృహస్పతి గ్రహాలు ఒకదానికొకటి తొంభై డిగ్రీల కోణంలో వస్తాయి. ఈ సమయంలోనే ఎంతో శక్తివంతమైన కేంద్ర రాజయోగం ఏర్పడుతుంది. దీని కారణంగా అదృష్టం కూడా సహకరించి విశేషమైన ప్రయోజనాలు కలుగుతాయి. ముఖ్యంగా ఈ కేంద్ర రాజయోగం ఏర్పడటం వల్ల june పదిహేను నుంచి మేషరాశి వారికి ఎక్కువ మేలు జరుగుతుంది. ముఖ్యంగా వీరికి తండ్రి తండ్రితో సంబంధాలు మరింత బలపడే అవకాశాలు ఉన్నాయి. అలాగే కృషికి తగిన ప్రతిఫలం ఉంటుంది. ఆర్థికపరమైన ఇబ్బందుల నుంచి కూడా ఉపశమనం కలుగుతుంది. కర్కాటక రాశి వారు కర్కాటక రాశి వారికి ఆర్థికపరమైనటువంటి పరిస్థితులు గతంలో కంటే మరిగ్గా మరింత మెరుగ్గా అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా ఈ యొక్క కేంద్ర రాజయోగం వల్ల పెండింగ్లో ఉన్న పనులు కూడా పూర్తి చేసి పరిష్కారం అవుతాయి. అంతేకాకుండా కుటుంబ సభ్యులతో ఎంతో ఆనందంగా ఉంటారు. ఆర్థికపరమైన ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. కర్కాటక రాశి వారికి ఉద్యోగ పదోన్నతులు లభిస్తాయి. ఈ సమయంలో భారీ మొత్తంలో పెట్టుబడులు పెట్టడం వల్ల ఊహించిన డబ్బులు కూడా పొందుతారు. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. కష్టానికి తగిన ప్రతిఫలాన్ని పొందుతారని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. మకర రాశి వారికి చాలా శుభప్రదంగా ఉంటుంది. శక్తివంతమైన యొక్క రాజయోగంతో వ్యాపారంలో లాభాల బాట పాడతారు. అంతేకాకుండా కార్యాలయంలో కొత్త ఆదాయ మార్గాలు ఏర్పడతాయి. కోరుకున్న సంస్థల్లో ఉద్యోగాలు పొందుతారు. ఆర్థికపరమైన ఇబ్బందుల నుంచి కూడా ఉపశమనం లభిస్తుంది. మకర రాశి వారికి యొక్క సమయంలో బాధ్యతలు మరింత పెరుగుతాయి. అంతేకాకుండా కొన్ని అనారోగ్య సమస్యల నుంచి మరింత సింపుల్గా పరిష్కారం జరుగుతుంది. దీర్ఘకాలిక సమస్యల నుంచి సులభంగా లొంగిపోతారు. ఆరోగ్యం మెరుగుపడి విశేషమైన ఫలితాలు పొందుతారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.